IPL 2026 mini వేలంలో లక్నో సూపర్ జెయింట్స్, ముంబై ఇండియన్స్ జట్టు భిన్నమైన వ్యూహాలతో ముందుకు సాగింది. లక్నో కీలక ఆటగాళ్లను నిలుపుకుంటూ కొత్త బలాలను సమకూర్చగా, ముంబై పరిమిత బడ్జెట్లో ఆలోచనాత్మక ఎంపికతో జట్టు సమతుల్యతపై స్పష్టమైన దృష్టిని పెట్టింది. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. లక్నో సూపర్ జెయింట్స్ ఆక్షన్లో స్పష్టమైన ప్రణాళికతో ముందుకు సాగింది. జట్టుకు తక్షణ ప్రభావం చూపగల ఆటగాళ్లను లక్ష్యంగా చేసుకుని వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ జోస్ ఇంగ్లిస్ కోసం గణనీయమైన మొత్తాన్ని ఖర్చు చేసింది. అదే క్రమంలో వనిందు హసరంగా, ఎన్రిచ్ నాట్జే వంటి అంతర్జాతీయ అనుభవం కలిగిన బౌలర్లను ఎంపిక చేసి బౌలింగ్ విభాగానికి అవసరమైన బలం మరియు లోతును అందించింది. ఇక ముంబై ఇండియన్స్ ఆర్థిక పరిమితులను దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా అడుగులు వేసింది. భారీ ప్లేయర్ల కోసం పోటీ పడకుండా జట్టు సమతుల్యతను నిలబెట్టే మరియు లోతును పెంచే సహాయక ఆటగాళ్లపై దృష్టి సారించింది, కొనుగోలు చేసింది అని ఆక్షన్ ప్రక్రియకు సంబంధించిన వర్గాలు వెల్లడించాయి. లక్నో సూపర్ జెయింట్స్ లక్నో జట్టు ప్రధాన ఆకర్షణగా జోస్ ఇంగ్లిస్ను 8.6 కోట్ల రూపాయలకు కొనుగోలు చేశారు.
వికెట్ కాపాడడంలోనూ దూకుడు బ్యాటింగ్లోనూ అతడి పాత్ర జట్టుకు స్పష్టమైన బలాన్ని అందిస్తుందని నిర్వాహకులు తెలిపారు. దీనికి తోడు వనిందు హసరంగాను 2 కోట్ల రూపాయలకు, ఎన్రిచ్ నాట్జేను 2 కోట్ల రూపాయలకు సొంతం చేసుకుని బౌలింగ్ విభాగంలో అవసరమైన లోతును పెంచుకుంది. దేశీయ విభాగంలో ముకుల్ చౌదరిని 2.6 కోట్ల రూపాయలకు, అక్షత్ రఘువంశీని 2.2 కోట్ల రూపాయలకు ఎంపిక చేసింది. నమన్ తివారీ వంటి యువ ఆటగాళ్లు భారతీయ స్థాయి బలాన్ని మరింత స్థిరంగా తీర్చిదిద్దారు. ముంబై ఇండియన్స్ ముంబై జట్టు క్వింటన్ డికాక్ను కేవలం 1 కోటి రూపాయలకు తిరిగి జట్టులోకి తీసుకొచ్చింది. అలాగే క్యాంప్ పొందని మయాంక్ రావత్, అథర్వ అంకోలేకర్, మొహమ్మద్ ఇజార్, దానిష్ మలేవార్లను ఎంపిక చేసి జట్టు నిర్మాణానికి అవసరమైన మద్దతు బలాన్ని పెంచుకుంది.
LSG జట్టు తమ వద్ద నిలుపుకున్న కీలక ఆటగాళ్లైన రిషబ్ పంత్, నికోలస్ పూరన్ వీళ్ల చుట్టూ బ్యాటింగ్ విభాగంలో స్థిరత్వాన్ని నిర్మించుకున్నారు.
ఆ బలమైన పునాదికి తోడు కొత్తగా జోడించినటువంటి బ్యాట్స్మెన్లు, బౌలర్లు జట్టుకు అవసరమైన సమతుల్యతను అందించారు. పవర్తో కూడిన టాప్ ఆర్డర్తో పాటు వేగవంతమైన బౌలింగ్ ఎంపికలు వివిధ మ్యాచ్ పరిస్థితుల్లో సమర్థంగా స్పందించే సామర్థ్యాన్ని పెంచుతున్నారు. ముంబై జట్టు అనుభవం కలిగినటువంటి కోర్ను నిలబెట్టుకుంది. హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బూమ్రా, అలాగే రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, శార్దూల్ ఠాకూర్, షేర్ఫన్ రుదర్ఫోర్డ్, అలాగే మయాంక్ మార్కండే వంటి ఆటగాళ్లు జట్టుకు స్థిరత్వాన్ని అందిస్తున్నారు. కొత్తగా తీసుకున్న అన్క్యాప్డ్ ఆటగాళ్లు జట్టులో లోతును పెంచుతూ తక్షణ అవసరాలకు అనుగుణమైన సమతుల్యమైనటువంటి నిర్మాణాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయని జట్టు వర్గాలు వెల్లడించాయి.
లక్నో సూపర్ జైంట్స్ బలాలు. లక్నో జట్టు అంతర్జాతీయ అనుభవాన్ని సమర్థంగా వినియోగించుకుంది. జోష్ ఇంగ్లిస్ వంటి వికెట్ కీపర్ బ్యాట్స్మెన్, వానిందు హసరంగా అలాగే ఎన్రిచ్ నాట్జే వంటి బౌలర్లు కలిసి బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో జట్టుకు లోతు మరియు స్థిరత్వాన్ని అందించారు. ఈ సమతుల్యత కలయిక వివిధ మ్యాచ్ పరిస్థితుల్లో జట్టుకు ఉపయోగపడుతుందని క్రికెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక లక్నో బలహీనత. ముకుల్ చౌదరి, అక్షత్ రఘువంశీ వంటి కొత్తగా వచ్చిన అనుభవం లేని ఆటగాళ్లపై కీలక బాధ్యతలు ఉండడంతో వారి స్థిరమైన ప్రదర్శన జట్టుకు విజయాలను కీలకంగా మారుతోంది.
ముంబై ఇండియన్స్ బలాలు. ముంబై జట్టులో రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్ వంటి అనుభవజ్ఞుల కొనసాగింపు మ్యాచ్లో నమ్మకాన్ని పెంచుతుంది. ముంబై బలహీనత. బడ్జెట్ పరిమితుల కారణంగా పెద్ద కొత్త ఆటగాళ్లను చేర్చలేకపోయిన ముంబై Quinton de Kock, Mayank Markande వంటి పరిమిత ఎంపికలతోనే జట్టును సమీకరించింది. ఇప్పుడు IPL 2026లో Lucknow Super Giants, Mumbai Indians జట్ల ఆక్షన్ దిశ స్పష్టంగా కనిపిస్తుంది. Josh Inglis, Wanindu Hasaranga, Quinton de Kock, Rohit Sharma, Jasprit Bumrah వంటి ఆటగాళ్లతో ఏ జట్టు ఎక్కువ బలంగా కనిపిస్తోంది అని మీ అభిప్రాయపడుతున్నారు? మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.